ఢిల్లీ గడ్డపై ఎన్నో ఏళ్ల చిరకాల కోరిక నెరవేరింది అని, ఎర్రకోటపై కాషాయం జెండా ఎగురవేశామని హర్షం వ్యక్తం చేస్తూ గోరంట్ల మండల కేంద్రంలో కూటమి నేతల ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని మహాత్మా గాంధీ విగ్రహం కూడలిలో గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో బీజేపీ గెలుపుపై బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి, జనసేన మండల అధ్యక్షులు సంతోష్ నేతృత్వంలో సంబరాలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో స్థానాలతో గెలుపొందడంపై కూటమి నేతలు గోరంట్ల పట్టణ నడిబొడ్డున పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తూ, ప్రజలకు మిఠాయిలు పంచుతూ భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అనే నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు, జనసేన జిల్లా కార్యదర్శి సురేష్, బీజేపీ యువమోర్చా మండల అధ్యక్షులు కొర్రు ఆంజనేయులు, మండల సీనియర్ నాయకులు శంకర్ రెడ్డి, మండల మాజీ అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, పూల గంగాధర్, జేకే జగన్, మోహన్, లక్ష్మీదేవమ్మ, ముంతాజమ్మ, నాగమణి, గాజుల రమేష్, గిరిధర్ గౌడ్, అజంతుల్లా, గుంటిపల్లి ఈశ్వరయ్య, మరువుపల్లి వెంకటరంగారెడ్డి, పసుపులేటి శ్రీనివాసులు, ఉమర్ ఖాన్, కాటేపల్లి నరేష్, అశ్వర్ధ, వెంకటాచలం తదితరులు పాల్గొన్నారు.
ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఈ అక్రమ
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ.
పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.